కాదు. ఎలక్షన్ 2-3 రోజుల ముందు కూడా మనం హరీష్ రావు గారు చాలా క్లియర్గా చెప్పారు.
మీకు విషయం తెలుసా, 2 రౌండ్లు పూర్తయ్యేసరికల్లా మీరు వినాలి అనలిస్ట్గా 200 ఓట్లు వచ్చింది నోటాకి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 2 రౌండ్లు పూర్తయ్యేసరికి ఇది ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన అఫీషియల్ స్టేట్మెంట్ ప్రకారంగా 200 ఓట్లు నోటాకు పడ్డాయి. 200 ఓట్లు నోటాకు అంటే ఈ అభ్యర్థులు ఎవరు మాకు అవసరం లేదన్నట్టుగా అక్కడి పబ్లిక్ వాళ్ళు 200 మంది ఎవరిని ఎంచుకోలేదు, 200 మంది కంప్లీట్గా నోటాకు నొక్కేసిర్రు. సో ముగ్గురు 3 పార్టీల అభ్యర్థులు అటు లంకా దీపక్ రెడ్డిని యాక్సెప్ట్ చేయలేదు, naveen yadav యాక్సెప్ట్ చేయలేదు, మాగంటి సునీతని యాక్సెప్ట్ చేయలేదు, మిగిలినటువంటి ఇంకొక కొంతమంది మొత్తం 58 మంది పోటీలో ఉంటే వీళ్ళు ఎవరిని కాదని చెప్పి నోటాకేసిన శాతం 200 మంది 2 రౌండ్లనే. ఏం చెప్తారు సతీష్ గారు మీరు? అంటే మీ అభ్యర్థిని కాదని కూడా వేసారు, అంటే అందరు అభ్యర్థులు, బట్ మీ అభ్యర్థి గురించి కూడా యాక్సెప్ట్ చేయలేదు
మీరు గమ్మత్తున్నారండి, మీరు మా అభ్యర్థులు అంటారు, అందరూ అన్ని అభ్యర్థులు కాదనుకునే ఓటేసారు,
అంటే అందరు ఉన్నారు దాంట్లో, మీరు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయనట్టే కదా మీ ప్రభుత్వం గతంలో ఉన్నా కూడా.
అందరిని యాక్సెప్ట్ చేయనట్టే కదా.
అంటే
అవును,
వాళ్ళకు సరే నోటాకు వేసారంటే వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకొని ఏదో దానికైతే వేయాలి. ఏదో ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులలో ఎవరో ఒకరైతే అదే అంటున్నాను.
58 మంది.
ఇంత 58 మంది అభ్యర్థులలో సరే బలంగా ఉన్న వాళ్ళు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అనుకుంటే ఎవరో ఒకరైతే కాన్స్టిట్యున్సీకి
అంటే ఒకసారి రహమత్ నగర్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరుస్తోంది రహమత్ నగర్ డివిజన్ లో కూడా. సో ఇప్పుడు నడుస్తోంది 5వ డివిజన్ 5వ రౌండ్ కి సంబంధించిన ఫలితం. సో 4 రౌండ్ల ఫలితాలు ఇప్పటికే వెల్లడించారు. సో 5వ రౌండ్ కి సంబంధించి మనం అఫీషియల్ గా అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది కౌంటింగ్ అక్కడ లోపల. సో కౌంటింగ్ మొదలైంది. 5వ రౌండ్ కి సంబంధించి రహమత్ నగర్ డివిజన్ లో కూడా ఆధిక్యం కనబరుస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో ఎట్లా చూస్తారు సతీష్ గారు? మీ దగ్గర నుంచే కావాలి, ఎందుకంటే మనం డివిజన్ స్థాయిలో గతంలో మాట్లాడుకున్నప్పుడు సో షేక్పేట అనుకున్నా, షేక్పేటలో ఏం వర్కౌట్ కాలేదు. వెంగళరావు నగర్ అనుకున్నాం, కానీ వెంగళరావు నగర్కి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉందని చెప్తున్నారు. మనకు బయట ఇన్ఫర్మేషన్ అవన్నీ చూస్తే కొంత కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడ్ ఉందని చెప్పినా కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్లో కూడా కాంగ్రెస్ ఉంది. ఒకసారి ఎన్ని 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 మొత్తం ఓవరాల్గా 4 రౌండ్లు పూర్తయ్యేసరికి 9,147 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తోంది. ఇది 4 రౌండ్లు పూర్తయ్యేసరికి 4 రౌండ్లో 2 షేక్పేట్, 2 వెంగళరావు నగర్. ప్రస్తుతం కొనసాగుతోంది రహమత్ నగర్ డివిజన్కి సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ. దీంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందు కొనసాగుతోంది. సో 4 రౌండ్లు పూర్తయ్యేసరికి 9,400 రావడం వాళ్ళకి ఏం ఫ్యాక్టర్ పాజిటివ్ అయింది
ఫ్యాక్టర్ ఒకటండి, మా కాంగ్రెస్ వాళ్లకు దొంగ ఓట్లు అనేవి సహకరించినాయి. అదే ఎలక్షన్ కోడ్లో పెట్టుకొని ఎలక్షన్ కోడ్లో మంత్రి మైనార్టీ వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వడం, భయభ్రాంతులకు చేయడం,
ఎలక్షన్? మీరు ప్లీజ్, నేను దయచేసి ఏమంటున్నా అంటే ఒకసారి మాట్లాడాల్సి వస్తుంది, గత హిస్టరీ కూడా మాట్లాడాల్సి వస్తుంది.
హిస్టరీ గురించి మాట్లాడి ఉన్న జరిగింది మీడియా సమక్షంలో ఉన్న జరిగింది.
సో తెలంగాణ మీరు చెప్తున్నట్టుగా తెలంగాణకి దిక్సూచి లేకపోతే సూచి సూక్తి ఐకాన్ అనేటువంటి kcr ని ఫాలో అవుతున్నారేమో ఒక రకంగా.
ఇప్పుడు
ఎందుకంటే మీరు హుజరాబాద్లో అక్కడ గౌడలు వచ్చి గౌడన్నలు వచ్చి మాకు ఇది కావాలనగానే వాళ్ళకి భవనం శాంక్షన్, ఎలక్షన్ కోడ్ ఎట్లా శాంక్షన్ అయింది?
అవును మరి ఇప్పుడు
ఎలక్షన్ కోడ్ ఎట్లా శాంక్షన్ అవుతుంది? ఇప్పుడు మంత్రి పదవి అంటే అది మ్యాండేట్, మంత్రి పదవి ఇవ్వాలనుకున్నా ఇచ్చారు అనుకోండి,
రెండేళ్ళ ఇప్పుడు మీరు వస్తున్న రిజల్ట్ బట్టి చూసినా రెండేళ్ల కాలంలో వాళ్ళకి ఎంత వ్యతిరేకత ఉంది ఇక్కడ కూడా కనబడతా ఉంది. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కూడా పట్టం కడతా ఉన్నారు. ఇప్పుడు అక్కడ మీరు కనబడుతున్న మార్కే సిట్టింగ్ స్థానం కరెక్ట్ అండి.
సిట్టింగ్ స్థానం
ప్రభుత్వంలో ఉండి వీళ్ళందరూ రాష్ట్రం అంతా జూబ్లీహిల్స్ మీద పడి ఒక ఆడబిడ్డను ఓడించడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేసి ఈరోజు 100% దొంగ ఓట్లు ఉన్నాయి, భయభ్రాంతులకు గురి చేసిర్రు, రౌడీలు తిరిగిర్రు, అక్కడ ఎవరిని కూడా పూల్ బోధింగ్ దగ్గర పూల్ దగ్గర ఓటింగ్ కేంద్రాల దగ్గర ఎవరిని కూడా ఉండలేని పరిస్థితి, అందరినీ తరిమికొట్టే పరిస్థితి.
సో మీరు దొంగ ఓట్లే ప్రాబ్లం కావంటారా? ఓటింగ్ కేంద్రం దగ్గర
ఒకవేళ కూర్చొని వాళ్ళు చెప్పినా కూడా మీరెట్లుంటారు చూస్తాం మీ సంగతి, మేము గెలిచినా కదా మీ సంగతి చూస్తామని భయభ్రాంతులకు చేసే పరిస్థితి. ఇట్లాంటి ఆడబిడ్డల్ని కూడా, ఆడవాళ్ళని కూడా మొన్న అక్కడ కృష్ణానగర్లో, వెంకటగిరిలో ఆడవాళ్ళు కూడా ఏందమ్మా మీరు ఇక్కడ ఎట్లుంటారని చెప్పి భయభ్రాంతులకు చేసిన సందర్భం. ఇంత అన్యాయంగా ఎలక్షన్ జరిగితే, ఇంత దారుణంగా ఆడబిడ్డ రోడ్డు మీద కూర్చొని దొంగ ఓట్లు వేస్తున్నారని యూసుఫ్ ఓట్లు చూస్తే అరెస్ట్ చేస్తున్న సందర్భం చూస్తా ఉన్నాం. ఇంత దారుణంగా ఎలక్షన్ రద్దు చేయాలని చెప్పి కూడా మాగంటి సునీతమ్మ చెప్పిన సందర్భం చూస్తే అని చెప్తా ఉన్నాము.
ఇప్పటికి రద్దు చేయమంటారా ఇంకా?
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఇంత దారుణంగా దౌర్జన్యంగా ఎలక్షన్ జరిగింది. దీని మీద పోలీస్ యంత్రాంగము, ఈసీ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఇప్పటికి కూడా.
కృష్ణ గారు, what you say? నిజంగా రిగ్గింగ్ జరిగిందా? దొంగ ఓట్లే ప్లస్ అయినా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీలో బీఆర్ఎస్ పార్టీ మాటల్ని మీరు ఏకీభవిస్తారా?
ఖచ్చితంగా రాజకీయ పార్టీ అన్నాక రాజకీయ విమర్శలు చేస్తారు, అది పెద్ద మనం అది ఇన్విటబుల్ జరుగుతుంటుంది. కానీ అసలు విషయం ఏంటంటే అసలు జూబ్లీహిల్స్ ప్రజల గురించి ఎవరు పట్టించుకున్నారు ఈ ఎలక్షన్లు అనేది అది ఇంపార్టెంట్. ఎందుకంటే నోటాకు 200 వచ్చినాయంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు జూబ్లీహిల్స్లో ప్రజల సమస్యలు ఎటుపోయినాయి? స్టార్టింగ్లో మాట్లాడారు జూబ్లీహిల్స్కి అది చేస్తాం ఇది చేస్తామని, కానీ ఒక 1 వీక్ దాటిన తర్వాత ఇంకా టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లాగా, ktr వర్సెస్ రేవంత్ రెడ్డి లాగా ఎలక్షన్ తీసుకెళ్లారు తప్ప ఈ ఎలక్షన్ జరిగితే జూబ్లీహిల్స్కి ఏం జరుగుతున్న విషయంలో ఎవరికి క్లారిటీ ఉంది? ఇప్పటికి నేను జూబ్లీహిల్స్ ఓటర్ని కూడా, నా ఇంటి ముందు రోడ్డు అట్లే ఉంది ఈరోజు కూడా.
మీరు జూబ్లీహిల్స్ ఓటరా?
నేను ఓటర్ని, నేను జూబ్లీహిల్స్ ఓటర్ని.
ఓకే.
నా అపార్ట్మెంట్లో 500 ఓట్లు ఉన్నాయి, 200 మంది ఓటు వేసారు, 300 మంది ఓటింగ్కి రాలేదు. అట్లా అంటే అట్లాంటి టైంలో నోటాకు 200 పడుతుంది అంటే ప్రజలకు ఏమాత్రం ఆసక్తి ఉంది జూబ్లీహిల్స్ మీద? 4 లక్షల ఓటర్లకి 194 పోలైన వెంటనే మనకు అక్కడే తెలుస్తుంది సార్ ఇదేం కొత్తగానా అంటే హైదరాబాద్లో ఇదేం పాత విషయమే, తక్కువ పోలింగ్ జరగటం అనేది. కానీ ఈ పర్టికులర్ విషయంలో ఇంత నెక్ టు నెక్ తెచ్చి రెండు పార్టీలు ముఖ్యమంత్రి గల్లీలు తిరిగిన తర్వాత కూడా ఓటర్లు 2 లక్షల మంది రాలేదు. ఒకటి, అసలు ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక వస్తే ఏం జరుగుతుంది? రాష్ట్రంలో ఏమన్నా ప్రభుత్వాలు మారిపోతాయా, పదవులు మారిపోతాయా అంటే ఏం జరగదు. అలాంటి పరిస్థితుల్లో నోటాకి 200 రావడం చాలా సిగ్నిఫికెన్స్. ఏది అదే 2 రౌండ్లకే మనకు అది కూడా చూస్తున్నాం. ఇంకా 8
రైట్, ఒక్కసారి పుష్పలత గారు మాట్లాడతారు. పుష్పలత గారు, నోటాకి 200 ఓట్లు వచ్చినాయి. ఫైనల్గా 4 రౌండ్లు పూర్తయ్యేసరికల్లా మీ మెజార్టీ 9147. సో ఇంకా బీఆర్ఎస్ పార్టీ విశ్వాసం వ్యక్తం చేస్తోంది. మొదటి నుంచి మీరు చెప్తూనే ఉన్నారు సమాధానం, వాళ్ళు అదే రేజ్ చేస్తున్నారు, దొంగ ఓట్లు రిగ్గింగే కారణం అంటున్నారు. కాసేపు పక్కన పెడదాం. 200 ఓట్లు నోటాకి రావడం ఏంటి?
అదే నేను ఒక పాయింట్ అడుగుతాను. జూబ్లీ హిల్స్ గురించి ఏమీ మాట్లాడలేదు అంటున్నారు. అసలు నేను ఈ జనాలు జూబ్లీ హిల్స్ లో ఉన్న జనాలు విఘ్నులు అనే వాళ్ళు అసలు నిజంగా సిటీలో ఎప్పుడు చూసినా కూడా ఓటు పర్సంటేజ్ తక్కువ ఉంటదండి. అసలు వీళ్ళు ఎందుకు దాన్ని అంత నెగ్లిజెన్స్ ఓట్లు వేయడానికి నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మీకు ఏదైనా ఇప్పుడు పేదవాడు అలా చేశారంటే వాళ్ళకి చదువు లేదనుకోవాలి, వాళ్ళకి అమాయకత్వంలో అనుకోవాలి. మీ డబ్బులున్న వాళ్ళు, హైఫై సొసైటీ వాళ్ళు, ఇప్పుడు మేము ఎంతో మందికి హెల్ప్ చేశాము. ఇవి నాకు ఇంతకుముందు సమాచారం వచ్చింది, ఆ షూటింగ్స్ ల కోసమే వెళ్ళిపోయారంట.
ఆ సినిమా వాళ్ళ గురించి పాపం ఆయన ఎంత పని చేశారు వాళ్ళు, వాళ్ళకి సంబంధించి అట్లా కొంతమంది రాకపోవడం. అసలు ఈ పర్సంటేజ్ చూడండి, 60-70% రాక ఎప్పుడు కూడా సిటీలో సంబంధించిన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే తక్కువే ఉంటుంది. అంటే వీళ్ళు ఏం అతి మేధావులా, లేకపోతే నాకు గనక